నేపాల్లో ఏర్పడిన అల్లర్ల పరిస్థితి నేపథ్యంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి మా యువనేత నారా లోకేష్ చేసిన కృషి అభినందనీయమని రాష్ట్ర environment board chairman Polamreddy Dinesh Reddy అన్నారు. ఆయన మీడియాకి ఓ వీడియోను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నారా లోకేష్తో ప్రయాణం చేయడం తనకు ఎంతో సంతోషంగా ఉందని, ఇలాంటి ప్రజలను కాపాడుకోగలిగే నాయకుడు అవసరమని ఆయన పేర్కొన్నారు.
ఈ రోజున మనం నేపాల్లో చూస్తున్నాము, అక్కడ ఎంత మారణ హోమం జరుగుతుంది, ఎలాంటి భయాందోళనకర సిచ్యువేషన్స్ ఉన్నాయో మనం అందరం కూడా గత ఐదారు రోజులుగా మనం గమనిస్తున్నాం. టీవీలు అన్నింటిలో కూడా వస్తుంది. ఎంతోమంది ఆంధ్ర రాష్ట్రానికి అలానే భారతదేశం సంబంధించిన యాత్రికులు ఎంతోమంది నేపాల్కి అక్కడున్న దేవాలయాల కోసము, అక్కడ ఉన్న టూరిజం కోసం చాలామంది విజిట్ చేస్తున్నారు. ఈ సందర్భంలో అక్కడి నుంచి ఎటువంటి ఫ్లైట్స్ లేక అక్కడ ఉన్న యాత్రికులు అందరూ కూడా ఇబ్బంది పడుతుంటే అది మా నాయకుడు నారా లోకేష్ అన్న దృష్టికి వచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా అక్కడ ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళందరూ కూడా ఏం చేయాలో తోచని పరిస్థితిలో ఉన్నారు. ఈ సమయంలో నేను వాళ్ళకు ఉండ అండగా ఉండాలి. ఆ రోజున మా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని భారీ బహిరంగ సభ ఉన్నా కూడా ఆ కార్యక్రమానికి కూడా రాకుండా నిరంతరం ఇరవై నాలుగు గంటల పాటు ఒక వార్ వార్ రూమ్ ఏర్పాటు చేసి వార్ రూమ్లో కంటిన్యూస్ మానిటర్ చేస్తూ ప్రతి గంటకి అప్డేట్ తెలుసుకుంటూ యాత్రికులకి భరోసా కల్పిస్తూ నారా లోకేష్ అన్న చూపించిన తెగువ ప్రతిభ మనకి క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళు నేపాల్లో ఫ్లైట్ అరేంజ్ చేయడం కానివ్వండి, ఫ్లైట్లో వాళ్ళు ఇక్కడ ల్యాండ్ అవ్వడం కానివ్వండి, వచ్చేదాకా కూడా పిన్ టు పిన్ మానిటర్ చేస్తూ వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాతనే ఆయన రిలాక్స్ అయ్యారు. మొట్టమొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఒకటే సిద్ధాంతంతో పనిచేస్తుంది. తెలుగువారు అది కేవలం ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, దేశ విదేశాల్లో ఎక్కడున్నా కూడా వాళ్ళ అభ్యున్నతి కోసము, వాళ్ళ సంక్షేమం కోసము పనిచేస్తున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజున మరొకసారి నారా లోకేష్ గారి చూపించిన ప్రతిభతో, ఆయన చూపించిన మార్గదర్శనంతో మరొకసారి అది ప్రూవ్ అయింది. గతంలో కూడా మనం చూసాము, నారా చంద్రబాబు గారు చార్ధామ్ యాత్రకి ఆంధ్ర రాష్ట్రం నుంచి వెళ్ళిన ప్రజలు అక్కడ చిక్కుకొని, వరదలు వచ్చేసి చిక్కుకొని ఎటు రాని అయోమయ స్థితిలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉంటే ఆ రోజున అక్కడ ఉన్న ప్రభుత్వం కూడా పట్టించుకోకపోతే, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కూడా పట్టించుకోకపోతే రెండు వేల పదమూడు సంవత్సరంలో నారా చంద్రబాబు గారు సొంత నిధులతో అక్కడి నుంచి తెలుగు వారిని అందరినీ కూడా తరలించి సురక్షంగా మళ్ళీ వాళ్ళ వాళ్ళ డెస్టినేషన్కి తీసుకొచ్చారు.
అలాంటి సేమ్ ప్రతిభ ఈ రోజున నారా లోకేష్ గారు కూడా చూపించారు. నాకైతే ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా నారా చంద్రబాబు గారు చూపించిన దిశా నిర్దేశం, ఆయన చూపించిన మార్గంలో డెఫినెట్గా నారా లోకేష్ గారు నడుస్తున్నారు, నడవబోతున్నారు కూడా. భవిష్యత్తు తెలుగుదేశం పార్టీ నాయకుడిగా మా అందరికీ దిశా నిర్దేశం చేస్తూ ఆయన ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఈరోజు ఏదైతే చూపించారో, తెగువ ప్రతిభ ఏదైతే చూపించారో ఖచ్చితంగా చూపిస్తూ ముందుకు సాగుతారని చెప్పి బలంగా నేను నమ్ముతూ నారా లోకేష్ అన్న గారికి ప్రత్యేకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేపాల్లో చిక్కుకున్న ప్రజల తరపున, ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున, ఇక్కడికి సురక్షితంగా చేరిన వాళ్ళందరి తరపున నేను నారా లోకేష్ అన్నకి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు ఎప్పుడు కూడా ఇలానే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అభ్యున్నతి కోసము, వాళ్ళ సురక్షిత కోసము ఎప్పుడు కూడా మీరు పనిచేయాలి. దానికి అవసరమైన మనోసిద్ధి, బలము మీకు దేవుడు అందించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.